హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Ruskలతోటి cutlet చేసి చూపిస్తానండి. డీప్ ఫ్రై చేసుకోకుండా టూ స్పూన్స్ ఆయిల్ తోటి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్లో రస్కులు వేసుకోవాలండి. నేను కంప్లీట్గా ఒక ప్యాకెట్ వేస్తున్నానండి. ప్యాకెట్లో వచ్చేసి పదిహేను రస్కుల వరకు ఉన్నాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని బౌల్లో వేసేసి ఇందులో రెండు స్పూన్లు బియ్యపిండి వేసుకోవాలండి. బియ్యపిండి ఎందుకు వేసుకోవాలంటే తినేటప్పుడు మరీ మెత్తగా లేకుండా కొంచెం క్రిస్పీ కోసమని బియ్యపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. తురుమైనా కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి చిన్న స్పూన్ తోటి సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఈ పిండిలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఒకేసారి పోయకుండా ఇలా కలుపుకోవాలి. ఇదంతా ఎందుకండి, డైరెక్ట్గా రస్కులు తినేసేయచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మనం తింటామండి, కానీ పిల్లలు తినరు కదా. ఇలా స్పెషల్గా చేసిస్తేనే పిల్లలు కాస్త ఇష్టంగా తింటారు. చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకుని ఇలా పెద్ద పెద్ద లడ్డూల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు cutlet చేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇంత పలసగా చేసుకోవాలి. ఇలాగే అన్నీ రెడీ చేసేసుకోవాలండి. తర్వాత బౌల్లో ఫోర్ ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఎగ్స్ బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. తినేటప్పుడు పంటి కింద పడుతూ టేస్ట్ బాగుంటుంది. నువ్వులు కూడా హెల్త్కి మంచిది కదండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆమ్లెట్కి ఎంత ఆయిల్ పడుతుందో వీటికి కూడా అంతే ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఈ cutlet ని ఎగ్లో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకుని ప్యాన్లో వేసేసుకోవడమే. మీ ప్యాన్లో ఎన్ని cutlets పడితే అన్ని వేసేసుకోవచ్చండి. నాకైతే నాలుగు పట్టినాయి. డీప్ ఫ్రై చేయకుండా పిల్లలకి ఇలా హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టేసేయొచ్చండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెట్టేసామనుకోండి లోపల వరకు వేగవు, పైన వరకే కలర్ వచ్చి లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకనే స్టవ్ మీడియం టు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవటమే.
పిల్లలకి టమాటా సాస్తో అయినా సర్వ్ చేయొచ్చు. ఉట్టిగా తిన్నా కానీ చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ రస్కులతోటి cutlet మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.